బోధన్ మండలంలో ఉన్న ఈ అన్ని మీ సేవా సెంటర్లకు వాళ్ళకు విజ్ఞప్తి ఏంటంటే, ఈ రోజు నుంచి కౌంటింగ్ ప్రక్రియ అనేది మనకు స్టార్ట్ అవుతుంది. మాకు అక్కడ డిచ్పల్లి ఉన్న సెంటర్లలో వెళ్ళి అన్ని అరేంజ్మెంట్ చేసుకోవాలి కాబట్టి, స్లాట్ బుక్ చేసుకున్న రైతులు కానీ మనకు వాళ్ళు కానీ 4 తర్వాత వాళ్ళు వచ్చి 4 వరకు కౌంటింగ్ ఉంటుంది. 5th are 6th వచ్చి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కడెక్కడ దూర ప్రాంతం నుంచి వచ్చి రిజిస్ట్రేషన్ కోసం వస్తారు కాబట్టి వాళ్ళకు అసౌకర్యం కలగకుండా మనకు 4 రోజులు ఈ స్లాట్ బుకింగ్ చేసిన వారికి విజ్ఞప్తి. ముఖ్యంగా ప్రభుత్వ వర్కులకు ప్రభుత్వం నిర్దేశించిన అమ్మ ఆదర్శ పాఠశాల కానీ ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాల కోసం ఇసుక ఏదైతే అవసరం ఉందో దానికి సంబంధించింది వాళ్ళకు పర్మిషన్ జారీ చేయబడుతుంది. ఆ పర్మిషన్ అనుగుణంగానే వాళ్ళు తీసుకెళ్తారు. వేరే వ్యక్తులు ఎవరన్నా ఇల్లీగల్ తీసుకెళ్తే వాళ్ళకు ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకుంటూ కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పడం జరుగుతుంది.